వాయువు వాయువు వల్ల మనకి ఏమేమి ఇంద్రియాలు ఏర్పడుతున్నాయంటే, వాయువు ఐదు రకాలుగా మన శరీరంలో పనిచేస్తూ ఉంటుంది. ఇంద్రియాలంటే ఏంటి? ఐదు ప్రాణాలుగా మారుతుంది. వాయువు ఏం చేస్తుందంటే ఐదు ప్రాణాలుగా మారిపోతుంది అనమాట. ఐదు రకాలుగా మారిపోయి మన శరీరంలో పని సమాన వాయువు, ఉదాన వాయువు, వ్యాన వాయువు, అపాన వాయువు, ప్రాణవాయువు. సమాన వాయువు అంటే ఏంటిది? శరీరంలో ఇప్పుడు సమానంగా పంచుతుందనమాట. ఇప్పుడు ఒక ఆయన బాగా ఒక పసిబిడ్డ ఉన్నాడు, వాడికి ఇంత ఆహారం కావాలి. ఒక పాతికేళ్ల యువకుడు ఉన్నాడు, వాడికి ఆహారం ఎక్కువ కావాలి. సో అంటే ఇప్పుడు ఇద్దరికీ సమానం అంటే ఆ పసిబిడ్డకి ఇంత పెట్టడమును ఆ ఇరవై ఐదు వాళ్ళకి ఇంత పెట్టడం కాదు, వీడికి ఇంత పెట్టాలి, వాడికి అంత పెట్టాలి. ఆ విధంగా ఈ సమాన వాయువు ఏం చేస్తుందంటే మనకి మన శరీరంలో ఈ మన ఏ అవయవానికి ఎంత ఆక్సి ఎంత ఆక్సిజన్ కావాలో అంతవరకు ఇస్తూ ఉంటుంది.
అవయవ భాగాలన్నిటికీ
బ్రెయిన్కి అన్నిటికంటే ఎక్కువ ఆక్సిజన్ కావాలి, అట్లాగే ఉదరానికి కూడా ఆక్సిజన్ ఎక్కువ కావాలి, ఎందుకంటే మనం తిన్న ఆహారం అంతా కూడా ఇక్కడ అవుతుంది కాబట్టి. ఇది సమాన వాయువు. ఉదాన వాయువు ఇదే మళ్ళీ ఉదాన వాయువు కింద మారుతుంది. ఇప్పుడు మామూలుగా చూడండి, బెలూన్లో గాలి కొట్టినప్పుడు ఒక చిన్న చిల్లు పెట్టామనుకోండి, ఆ బెలూన్ చిల్లు పెడితే ఏమైపోతుంది, అది వెంటనే గాలి వెళ్ళిపోయి తుస్సుమని ఇట్లా అని మూసుకుపోతుంది. కానీ మన శరీరంలో మనకు ఎన్ని రకాల తొమ్మిది రకాల చిల్లులు ఉన్నాయి. రెండు కళ్ళు, రెండు ముక్కులు, నోరు, చెవులు, గుదము, గుహ్యము, ఇన్ని ఉన్నా లోపల గాలి పోకుండా ఉంటుంది. ఆ గాలి ఉండటం వల్లే కదా మనం ఏమంటున్నాము, మనిషిని పట్టుకుని చూ చనిపోయిన వ్యక్తిని ఆ జీవి గాలి వెళ్ళిపోయింది, ఇంకా ఈయన బతికి లేడని అంటాం కదా. సో అంటే ఏంటి ఇది? సరే, అట్లాగే ఎవరి గోల వాళ్ళది, నా గోల ఇది ఎట్లాగో ఇది ఫినిష్ చేసేయాలి అని చెప్పి నా ఆశ అది. సరే, అయితే కానీ ఇన్ని తూట్లున్నా కానీ ఈ శరీరంలో ఈ శరీరంలో ఆ గాలి పోకుండా ఆపి పట్టుకుని బిగించి అటు పెడుతుంది అనమాట ఈ ఉదాన వాయువు.
ఆ ప్రాణవాయువుల్ని అది బిగించి అట్టి పెడుతుంది. పరమాత్మ ప్రాణవాయు రూపంలోనే ఉన్నాడు.
దాన్ని దాన్ని ఉదాన వాయువు.
ఆయన్ని ఆపడం అంటే ఇది
ఈ ఉదాన హోల్డ్ చేస్తుంది అనమాట, మనని హోల్డ్ బ్యాక్ చేసి మన ఇట్లా గట్టిగా లోపల ఈ గాలిని ఉంచుతుంది.
అందుకని
ఎందుకంటే మనకు ఒక్కోసారి తుమ్ము వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి కక్కు వస్తూ ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలు బిడ్డని ప్రస ప్రసవించినప్పుడు ఇటువంటప్పుడు ఏంటంటే ప్రాణానికి ఒక విధమైనటువంటి అపాయం కలుగు, తుమ్ముకు కూడా ప్రాణం అపాయం కలిగేటటువంటి శక్తి ఉందన్నమాట. సో అట్లాగే కక్కు వాంతికి వచ్చినప్పుడు ఇటువంటప్పుడు శరీరంలో నుంచి ఈ ప్రణవవాయువు బయటికి పోకుండా కట్టి పట్టుకుని నిలబెట్టేది ఈ ఉదాన వాయువు. ఈ బ ఈ బయట వాయువే లోపలికి వచ్చినప్పుడు ఇట్లా శక్తివంతంగా మారుతుంది. దేనివల్ల? లోపల ఉన్నటువంటి ఘటాకాశము వలన అని గుర్తుపెట్టుకోండి. ఘటాకాశం ఉండటం వల్ల ఇవన్నీ ఉంటున్నాయని మీకు ముందరే చెప్పా.
అవన్నీ ఉండడానికి స్థలం అక్కడే ఉంది.
తర్వాత స్థలం అక్కడ ఎగ్జాక్ట్లీ. ఇది మీరు ఆలోచి ఆలోచించి దీనిని నిరంతరము ఒక ప పరీక్షిస్తూ మనం కనుక వస్తే, ఇది ఎందుకు చెప్తున్నాను ఈ సబ్జెక్ట్ అంటే, ఎప్పుడు నిరంతరము ఈ ధ్యాసలో గనుక ఉంటే మనకి ఈ శరీర ధ్యాస ఈజీగా మనకి విడివడిపోతుంది. విడిపోయి నేను ఈ శరీరాన్ని అనేటువంటి భావన మీకు తగ్గుతుంది. కాబట్టి ఇదంతా చెప్తున్నా. ఇకపోతే అపానవాయువు. అపానవాయువు ఏం చేస్తుంది? మనలో ఉన్నటువంటి దుర్ మనం తిన్నాం కదా మలినాలు, రకరకాల మలినాలు తిని పొట్టలో వేసుకుంటాం కదా. అట్లాగే శ్వాస ద్వారా రకరకాలైనటువంటి చెడుని కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ లోపలికి మనం పీలుస్తూ ఉంటాం, మలినాలు లోపలికి వెళ్తుంటాయి. ఈ మలినాలన్నిటినీ శరీరంలో నుంచి ఎప్పటికప్పుడు క్లీన్ చేసి అదంతా కూడా కిందకి తీసుకొస్తుంది. కిందకి తీసుకొచ్చి అపానవాయువు రూపాన అంటే ఏంటి, మనకి అపానవాయువు అంటే ఈ మనం అదేంటి పురీషనాళ ద్వారా బయటికి పంపించేస్తూ ఉంటుంది అనమాట, gas gas రూపేణ.
పురీషనాళం ద్వారా బయటకు పంపించేస్తుంది. Gas gas
ఆ గ్యాసే సరిగా పనిచేయనప్పుడే మనకి అల్సర్ రావటం కానీ, ఈ అపానవాయువు సరిగా లేదనుకో అల్సర్ రావటం కానీ, లేకపోతే ఈ శరీరం అంతా కూడా ఒక దుర్గంధ భూయిష్టం, తే త్రేనుపు ద్వారా కూడా అపానవాయువు కొంతమందికి వస్తూ ఉంటుంది. అది మీరు అంటే ఒక దుర్గంధం వస్తుంది నోటి ద్వారా కూడా, ఇది సరిగా లేకపోతే, ఇది ఫంక్షనింగ్ సరిగా లేకపోతే. సో ఇది అపానవాయువు కింద మారి పైన ఘటాకాశం ఉండటం వల్ల ఇది అపానవాయువు కింద మారి దుర్గంధాన్నంతా కూడా బయట కింద పురుషనాళ ద్వారా బయటికి వెళ్ళగొట్టడానికి. తర్వాత ఈ అపానవాయువు ఇంకో దానికి కూడా సహాయం చేస్తుంది. దేనికి సహాయం చేస్తుంది? లోపల ఉన్నటువంటి మలాన్ని ఏం చేస్తుందంటే మెల్లగా మనకి ఇంతంత పొడుగు పేగులు ఉన్నాయి మనిషికి, ఆ పేగుల ద్వారా నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఈ గ్యాస్ లోపల నుంచి నెట్టుతూ వస్తుంది. నెట్టుతూ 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 మలద్వారం ద్వారా బయటికి తోయటానికి ఇది సహాయపడుతుంది. అపానవాయువు అంత గొప్పది. అన్ని వాయువుల్లో అంటే ఒక ఒక్కొక్కప్పుడు నాకు ఈ అపానవాయువే చాలా గ్రేట్ వర్క్ చేస్తుందని అనిపిస్తుంది. ఇకపోతే ప్రాణవాయువు, ఈ ప్రాణవాయువు ఏం చేస్తుంది? ఈ లోపల ఘటాకాశం ఉండటం వల్లే ఈ మామూలు వాయువు మనలోకి వచ్చినప్పుడు ఒక ప్రాణవాయువు కింద మారుతుంది. ప్రాణవాయువు ఏం చేస్తుంది? నీలో ఎప్పుడు కూడా టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి సహాయపడుతుంది.
ninety eight point four.
Ninety eight point four temperature maintain చేయడానికి ఈ గాలి. ఇప్పుడు చూడండి, మనం పొయ్యి వెలిగిస్తాం. పొయ్యి వెలిగించిన తర్వాత గాలి కాస్త అప్పుడప్పుడు ఊదకపోతే ఏమవుతుంది? చప్ప పడిపోతుంది, చప్పబడిపోతుంది అనమాట. అదే ప్రాణవాయువు. సో ఇట్లా మనలో కూడా ఈ ప్రాణవాయువు ఎప్పుడు మనం ఒక శక్తివంతంగా ఉండటానికి మనం అనుకుంటాం, మనం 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 చంకలు కొట్టుకుంటాం, అమ్మ నేను ఆ పని చేసా, ఈ పని చేసా, మస్తు చేసా. ఈ ప్రాణవాయువు లేకపోతే నువ్వేమీ చెయ్యలేవు. ఈ ప్రాణవాయువు యొక్క ఫంక్షనింగ్ సరిగా లేకపోతే స్తబ్దుగా అయిపోయి నీరసపడిపోయి ఏ పని చెయ్యలేక చాలామంది చేతకాకుండా అయిపోతారు. ప్రాణవాయువు ఫంక్షనింగ్ ఎప్పుడు దెబ్బతింటుంది? కావాలి తినాల్సిన ఆహారం కంటే నువ్వు పది రెట్లు తింటారు కొంతమంది, అంటే అలవాటు అయిపోతుంది అది. ఇప్పుడు ఏంటంటే పిల్లవాడు బాగుండాలని చెప్పి మనం తల్లులు ఏం చేస్తారంటే ఇంకాస్త తిను, ఇంకాస్త తిను, ఇంకాస్త తిను అని వాడి పొట్టని కొంచెం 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 పెంచుతూ వస్తారు. అది పెంచేటప్పటికి వాడికి అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయి ఆ పొట్ట నిండందే మనకి తోచి చావదు. ఆ డొల్ల నిండాలి, నిండితే కానీ మనకు తృప్తి రాదు. మొదట్లో పిల్లలు వద్దంటారు, నాకు ఇంతే చాలని వాళ్ళు వద్దు వద్దు అంటే మనం ఆగేమనుకో, వాడి పొట్ట చక్కగా అతుక్కుని వెన్నుకు అతుక్కుని మంచిగా ఆరోగ్యంగా ఉంటాడు. కానీ మనం అట్లా ఊరుకోం కదా, పిల్లవాడిని తినరా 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 తినరా, తినకపోతే ఏదో నష్టం జరిగిపోయినట్లు వాడికి పెట్టి పెట్టి ఆ పొట్టని ముందుకు తీసుకొస్తాం.
ముందుకు తీసుకొచ్చిన తర్వాత వాడికి జబ్బులు వచ్చినాయని మళ్ళీ అపాన వాయువు సరిగా పనిచేయదు, ప్రాణవాయువు సరిగా పనిచేయదు, వ్యానవాయువు. సో అది అది మామూలు మన కథ. సో ఇప్పుడు మనకేంటి, లోపల అంతరింద్రియాలు ఈ ఘటాకాశం ఉండటం వల్ల మనసు, బుద్ధి, చిత్తం, అహం, జ్ఞాతం, ఆకాశం వల్ల ఇవి ఏర్పడ్డాయి. తర్వాత వాయువు వల్ల వ్యాన, సమాన, ఉదాన, అపాన, ప్రాణ, పంచ ప్రాణవాయువులు ఏర్పడ్డాయి మనలో.
పంచ ప్రాణవాయువులు,
ఆ పంచప్రాణ ఆ ఐదు ఉపవాయువులు కూడా అది క్రొక్కెర నా అవి కొన్ని అవి మళ్ళీ తర్వాత నెక్స్ట్ దాంట్లో చెప్తాను వాటి యొక్క విశేషాలు.
ఐదు ఉపవాయువులు కూడా, ఐ
పంచ ఉపవాయువులు కూడా ఉన్నాయి, అవి తర్వాత చెప్పుకుందాం. ఇకపోతే జలము, జలము గురించినటువంటి విశేష.
ధనుంజయ వాయువు,
ఇప్పుడు మనం అగ్ని, ఇప్పుడు ఆకాశం చెప్పేసుకున్నాం, వాయువు చెప్పేసాం, ఇప్పుడు అగ్ని గురించి చేసుకుందాం. ఈ అగ్ని మనలో ఈ అగ్ని అనేటువంటి పదార్థం ఉన్నది అని ఎప్పుడు తెలుసుకోగలుగుతున్నాము? అగ్ని అంటే వేడి, ఉష్ణము, రూపము, రూపము దృశ్యము ఈ అగ్ని మనకి చెప్తూ ఉంటుందన్నమాట. ఈ అగ్ని వల్లే రూపము దృశ్యము తెలుస్తున్నాయి. ఇది అంటే మనలో ఒక ప్రకాశం ఉండటం వల్లే ఈ వస్తువు ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉందని మనం తెలుసుకోగలుగుతున్నాం. రూపము అంటే ఒక ఆకారము, దృశ్యము. మన లోపల అగ్ని అనేటటువంటి ప్రకాశము లేకపోతే అది మనకి తెలియదు. అయితే ఈ అగ్నికి ఈ యొక్క క్వాలిఫికేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? లోపల ఉన్నటువంటి ఘటాకాశము వల్ల.
అగ్నికి రెండు లక్షణాలు ఉన్నాయి, ఒకటి ప్రకాశము, రెండు ఉష్ణం.
రూపము, ఓ ప్రకాశం, ఉష్ణము అంటే ఎస్, అది కూడా కరెక్టే. ఎందుకంటే ఈ ఉష్ణం అంటే శరీరానికి ఉన్నటువంటి టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి కూడా ఈ అగ్ని యొక్క ఉపయోగం ఉందన్నమాట. సో ఈ అగ్ని వల్ల మనకి ఈ అగ్ని ఘటాకాశము కలవటం వల్ల, ఘటాకాశం అంటే చెప్పాను కదా లోపల ఉన్నటువంటి స్పేస్ కలవటం వల్ల మనకి ఏమేమి ఏర్పడుతున్నాయో. శ్రోత్రము, శ్రోత్రం అంటే చెవి. ఈ చెవి అగ్ని మన లోపల ఒక ప్రకాశము లేకపోతే ఈ చెవికి వినపడదు. త్వక్, త్వక్ అంటే ఈ ఈ తోలు, తోలుకేంటి, ఈ తోలుకి స్పర్శ తెలుస్తుంది మనకి, స్పర్శలు తెలుస్తాయి.
చర్మం,
చల్లగా ఉంది, వేడిగా ఉంది, చెమట పోస్తుంది, ఇదంతా ఈ తోలు చెప్తుంది. కళ్ళు అవి చెప్పవు, ఈ తోలు చెప్తుంది మనకి. త్వక్. తర్వాత జిహ్వ, జిహ్వ అంటే ఏంటి? ఈ నాలిక. ఇప్పుడు చూడండి ఎప్పుడు గోరువెచ్చగా గో దాని ఈ ఈ అగ్నితత్వం ఈ నాలిక కూడా ఉంటుంది.
రసం, దాని మీద రసం ఉంటుంది,
జిహ్వ. తర్వాత ఘ్రాణం, ఘ్రాణం అంటే ఏంటి?
వాసన.
వాసన చూసు, ముక్కు, ముక్కు అనమాట. తర్వాత చక్షు, కళ్ళు. ఈ అగ్ని అనేటటువంటి దాని వలన ఘటాకాశము ఈ అగ్ని కూడటం వల్ల మనకి శ్రోత్రము, త్వక్కు, జిహ్వ, ఘ్రాణము, చక్షు అనేటటువంటి జ్ఞానేంద్రియాలు ముఖ్యంగా ఏర్పడుతున్నాయి. మళ్ళీ ఇంకా సూక్ష్మ పంచీకరణాన్ని ఏదేది కలిస్తే ఏ ఏవి అవ అవయవాలు ఏర్పడుతున్నాయో అవన్నీ కూడా మనం చెప్పుకోవడానికి చాలా క్లాసులు పడతాయి. ఊరికేవి నేను ఊరికే చెప్పి ఊరుకుంటున్నాను అనమాట. ఇకపోతే జలం, మన లోపల జలం కూడా ఉన్నది. ఆ జలము ఈ ఘటాకాశం ఉండటం వల్ల ఆ జలం ఏ విధంగా రూపాంతరం చెందుతుందో అది కూడా చెప్పేసుకుందాం ఇవాళ.
శబ్ద స్పర్శ రూప రసగంధాలు అంటే మనకి శబ్దం తెలుస్తున్నదంటే ఈ జలము అనే జలతత్వం, మన జలము ఈ ఘటాకాశము ఉండటం వల్ల శబ్దం తెలుస్తుంది. అట్లాగే స్పర్శ, స్పర్శ అంటే మనకి ఇది చల్లగా ఉంది, ఇది వేడిగా ఉంది అని తెలియటానికి ఈ జలతత్వం ఉండాలి. ఈ శరీరం ఎండిపోయి ఉన్నప్పుడు మనకి ఏమీ తెలియదు. ఇది ఇది లోపల తడి ఉంటేనే మనకు అన్నీ ఉన్నట్లుగా తెలుస్తాయి. అట్లాగే రూపము, రూపం అంటే ఇప్పుడు చూడండి, ఈ కంట్లో ఎప్పుడు ఒక తడి ఉంటుంది. ఆ తడి ఆపహ అగ్ని ఈ రెండు కలిసి ఉంటేనే మనకి ఈ కన్ను వల్ల మనకి అన్ని దృశ్యాలు కనపడతాయి. రసము అంటే ఇది తీయగా ఉంది, ఇది పుల్లగా ఉంది, ఇది కారంగా ఉంది అని తెలిసేది ఈ లోపల ఉన్నటువంటి అగ్ని లేకపోతే అది తెలియదు. అట్లాగే గంధము అంటే మనం మంచి వాసన కానీ దుర్వాసన కానీ ఈ అగ్ని ఈ జలతత్వం లేకపోతే మనకి తెలియదు అనమాట. సో శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేటువంటి పంచవి ఐదు జలతత్వానికి సంబంధించిన జల పంచీకరణ అంటారు. మనం ఇప్పుడు ఆకాశ పంచీకరణ చూసేసాము, వాయు పంచీకరణ చూసేసాము, అగ్ని పంచీకరణ చూసాము, ఇంకా భూ పంచీకరణ చూస్తాం. వాక్ పాణి పాదం గుదం గుహ్యం అంటారు. ఈ వాక్ అంటే ఏంటి? భూతత్వం కలిగి ఈ నాలుక పైకి కిందకి ఆడుతూ ఉంటుంది. ఆ పైకి పైన టచ్ అయినప్పుడు ఒక శబ్దం, కింద టచ్ అయినప్పుడు ఒక శబ్దం, పక్కలకి శబ్దం టచ్ అయినప్పుడు ఒక శబ్దం. ఈ నాలుక రకరకాలుగా లోపల ఎంత నాలుక మారుతూ ఉంటుందో అసలు మీరు ఎప్పుడైనా మీ నాలుకను మీరు చూసుకోండి మీరు మాట్లాడుతున్నప్పుడు. అదొక అద్భుతంగా, ఏమిటి మనలో ఇంత విచిత్రాలు ఉన్నాయి, అరే మనం ఇంత విచిత్రంగా ఉన్నామే అని మనకి మనమే ఆశ్చర్యపోతాం అన్నమాట. సో వాక్ పాణి, పాణి అంటే ఏంటి? చేతులు అనమాట. ఇవి అందిపుచ్చుకోవటానికి ఇవి వీటికి శక్తి ఇచ్చేటటువంటిది. ఇవన్నీ కూడా భూతత్వం కలిగినది. పాదాలు, ఈ భూమిని అంటుకున్నటువంటి పాదాలు. గుదం గుహ్యం అంటే బహిర్ అదే మల మల విసర్జించేటటువంటి ఇది మా ఇంద్రియము.
మలద్వారం,
అట్లాగే గుహ్యం, గుహ్యం అంటే ఏంటి? దాన్ని ఏమంటారు?
మూత్రం పోసుకునేది
మూత్రం పోసుకోవటము కాకుండా మన సృష్టి కార్యం జరిగేటటువంటి ఈ ఇంద్రియాలన్నీ కూడా ఈ భూ భూతత్వం మనలో ఉండటం వల్ల ఇవి ఏర్పడ్డాయి అన్నమాట.
కాకుండా సృష్టి సృష్టి కార్యం చేసేది. దానికి రెండు ఫంక్షన్లు ఉన్నాయి కదా.
అయితే ఇవి ఏవేవి కలుసుకుని ఎట్లా ఎట్లా ఏర్పడ్డాయో విపులంగా మళ్ళీ మనం తరుగు చెప్తాం. సో ఆకాశం ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహం, జ్ఞాత. అదేంటి వాయుతత్వం ఏంటి? ప్ర వ్యాన సమాన ఉదాన అపాన ప్రాణ. అట్లాగే అగ్నిదేంటి? శ్రోత్రం, త్వక్, జిహ్వ, ఘ్రాణం, ఘ్రాణం తర్వాత చక్షు. జల జలం యొక్క పంచీకరణ శబ్ద స్పర్శ రూపరసగంధాలు. అట్లాగే భూము భూ భూతత్వం వల్ల వచ్చేటటువంటి పంచీకరణ అంటే వాక్, పాణి, పాదం, గుదం, కుఖ్యం. సో మన శరీర అంగాలన్నీ ఇట్లా ఏర్పడ వీటి వల్ల ఏర్పడుతున్నాయి కాబట్టి ఈ ఇవి ఏర్పడ్డాయి.
వీటన్నిటిలోనూ అనుసృతంగా ఉన్నవి పంచభూతాలు.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ లోపల ఉన్నటువంటి ఘటాకాశము ఉన్నంతకాల ఘటాకాశము అనేటటువంటి ప్రకాశము ఉండటం వల్లే ఈ ఇవి ఈ పంచమహాభూతాలు సూక్ష్మ మహాభూతాలయ్యి నీకు ఈ యొక్క విషయాలను తెలుసుకునేటటువంటి జ్ఞానం కలిగిస్తున్నాయి. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా, పంచ కర్మేంద్రియాల ద్వారా, పంచ ప్రాణాల ద్వారా. తర్వాత ఇంకేమిటి?
జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణాలు, తర్వాత అంతఃకరణలు. సో ఇప్పుడు మన శరీరంలో అన్ని భాగాలు తెలుసుకున్నాం చూడండి, జాగ్రత్తగా గమనించండి. కర్మేంద్రియాలు తెలుసుకున్నాం, జ్ఞానేంద్రియాలు వాక్పాణి, జ్ఞానేంద్రియాలు ఏంటంటే నేత్రం, శ్రోత్రం, చక్షు, త్వక్, ఇవి నేర్చేసుకో, జ్ఞానేంద్రియాలు వచ్చేసినాయి. కర్మేంద్రియాలు వాక్పాణి, పాదం, గుదం, గుహ్యం, ఇవి అయిపోయినాయి. మనసు, బుద్ధి, చిత్తం, అహం, జ్ఞాత ఏర్పాటు తెలుసుకున్నాం. అట్లాగే మనం తెలిసినటువంటి శబ్ద స్పర్శ రూప ఇవ వీటితోటి శబ్ద స్పర్శ రూపరసగంధాలని ప్రపంచంలో మనం తెలుసుకుంటూ నేను నేను ఈ ప్రపంచము, ఈ ప్రపంచమే నేను అనేటటువంటి భ్రాంతిలో పడి ఉంటున్నాము. ఉండి మనము మనలో ఉన్నటువంటి ఘటాకాశం, దాన్నే చిదాకాశం అని కూడా అంటారు. ఈ చిదాకాశం సంగతి మర్చిపోతున్నాం. ఎవడైతే ఆ చిదాకాశం యందు చిత్ స్వరూపం అంటారు, చిన్మయ రూపుడు అంటాడు, ఆ చిన్మయ రూపుడు ఎందే దృష్టి కలిగి ఉంటాడో వాడు ఈ శరీర భ్రాంతిని ఈ శబ్దస్పర్శ రూపరసగంధాల ద్వారా
మీ అనుమతితో ఈ చిదాకాశం ఏదైతే ఉందో దాని యొక్క ప్రజ్ఞతోనే ఘటాకాశం పనిచేస్తుంది.
ఇవన్నీ ఘట పనిచేస్తుంది. ఆ చిత్ చిదాకాశం, ఆ చిత్తులోకి వెళ్ళాలి.
అసలు మూలాధారం చిదాకాశం, చిత్స్వరూపం ప్రజ్ఞ
అయితే ఆ చిత్తుని సాధించాలి అంటే ఆ చిత్తుని సాధించాలంటే ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలతో కూడినటువంటి ఈ శరీర తత్వాల నుంచి మనం ఎప్పుడూ కూడా ఇవన్నీ దానివల్ల వస్తున్నాయి, ఇవన్నీ దానివల్ల వస్తున్నాయి, ఇవన్నీ దానివల్ల వస్తున్నాయి అని మనసులో ఎప్పుడైతే పెట్టుకుంటామో నీ దృష్టి దాని మీదకే వెళుతుంది, వీటి మీద తగ్గుతుంది. తగ్గి నువ్వు ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోగలుగుతున్నావు అని చెప్పేసి ఈ ఇక్కడికి ఇవాళ ఆపుదాం. ఇంకా కొంచెం ఉంది, అది రేపు టైం అయిపోయింది అనుకుంటా కదా. సరే, అంటే ఈ సగుణంగా ఎట్లా ఏర్పడుతున్నది అంటే మనము ఈ ఇంద్రియాల ద్వారా
మనకి అనుభవంలోకి వచ్చే విధంగా ఇది ఇది కనపడుతుంది.
కనపడుతూ అంటే ఇవంతా ఉన్నది సగుణాకారంగా కనపడుతున్నది అనేటప్పటికీ ఈ ఇంద్రియాల ద్వారా బహిర్గతమైనప్పుడు ఈ సగుణాకారము ఈ ఇంద్రియాలను దాటుకుని లోపల ఉన్నటువంటి ఆ చిదాకాశంలో నువ్వు నెలకొని ఆ చిత్ స్వరూపంలో నెలకొని ఉన్నప్పుడు నిర్గుణుడివి అయిపోతున్నావు. సో ఆ నిర్గుణ సాధనే ఇప్పుడు మీ అందరికీ నేర్పబడుతున్నది. మిమ్మల్ని అందరినీ కూడా చిదాకాశం దాకా తీసుకెళ్లేటటువంటి శక్తి కలిగినటువంటిది ఈ రాజయోగం. మీరు ఇప్పుడు చేస్తున్నది ఈ ఘటాకా ఘటాకాశం నుంచి చితాకాశంలోకి మిమ్మల్ని తీసుకెళ్ళటానికి చేసేటటువంటి సాధనే, దానిని రాజయోగం అంటారు.